హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. కాశీ మజిలీ కథలు 113వ భాగం. పల్లెవాండ్ర కథ. పురందరపురానికి క్రోసడి దూరంలో ఒక పల్లె ఉంది. అక్కడున్న వాళ్ళంతా పల్లెకారులే. వలలు వేసి చేపలు పట్టి ఓడలు సముద్రంలోకి తోసి జీవనం చేస్తూ కాలక్షేపం కావిస్తున్నారు. ఆ పల్లెలోని వాళ్ళందరికీ ఒక పురోహితుడున్నాడు. వాళ్ళు ఆ పురోహితుడిని అడగకుండా కొత్తగా వల వేయటం కానీ, కొత్త ఓడ నీటిలోకి తోయటము, లేదా ఓడని బాగు చేయటానికి తీరానికి లాక్కురావటం కానీ చేయరు. ఓ రోజున నలుగురు బెస్తవాళ్లు ఆ పురోహితుని దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి, స్వామి, మేము ఒక పెద్ద వల అల్లుకున్నాం. దాన్ని ఉపయోగించటానికి మంచి వేళ ఎప్పుడు? పురందరపురం కోట అగర్తలోనికి కొత్త నీరొచ్చిందనుకుంటున్నారు. అది ఎంతో లోతైనది. దానిలో చాలా గొప్ప చేపలున్నాయి. పగలు అందులో వల వేయనీరు. కనుక మంచి ముహూర్తం చూసి చెప్పండి. అక్కడ వలలో ఏ వస్తువు ముందుగా పడితే అది మీకే ఇస్తాము. వస్తువు వద్దంటే చేపగాని వలలో చిక్కితే అది అమ్మి వచ్చిన సొమ్ము మీకిచ్చుకుంటాం. మంచి ముహూర్తం చూసి చెప్పండి అన్నారు. ఆయన పంచాంగం చూసి అంకెలన్నీ గుణించి లగ్నం కట్టి ఆ రాత్రికే అర్ధరాత్రి సమయం అనుకూలంగా ఉందని చెప్పాడు. పురోహితుడు చెప్పినట్లే వాళ్ళు ఆ రాత్రి పొద్దుపోగానే భోజనాలు ముగించుకున్నారు. కోట వెనక మారుమూలగా ఉన్న కందకం దగ్గరికి వలని మోసుకుపోయారు. చుక్క గుర్తు చూసుకొని కొత్త వలని సరైన ముహూర్తానికే ఆ గర్తలో జై పరమేశ్వర అంటూ వేశారు. 100 గజాల వరకు తాడు మునిగిపోయింది. తల్లి భాగీరథి గంగా దండమమ్ము, వరుణదేవరా మమ్ము కాపాడవయ్యా, మేటి వేల్పులారా మన్నింపుడిప్పుడు, కృపను వలనిండా చేపలెక్కింపురయ్యా అని పాడుతూ తాడు లాగటం ప్రారంభించారు. వల బరువుగా ఉన్నట్లు తోచేసరికి వాళ్ళు పొంగిపోతూ గంతులేస్తూ ఒకడు గంగానమ్మకి పప్పు పానకం సమర్పించాలన్నాడు. అంతేకాదురా, ఇంటికెళ్ళగానే గణేశునికి టెంకాయలు కొట్టించాలి అన్నాడు ఇంకొకడు. పండితుల వారికి ఇవ్వాలనుకున్నది ముందు ఇవ్వాల్సిందే అని వెల్లడించాడు ఇంకొకడు. వల ఒడ్డుకొచ్చింది. ఇంతలో దానిలో చిక్కుకున్న కళేబరాన్ని గమనించి, బాబోయ్ ఇది శవంరో అంటూ ఒకడు చూసి చెప్పడంతో నలుగురూ భయపడ్డారు. అల్లరి చేస్తే రాజభటులొచ్చి పట్టుకుంటారని గడ్డి మోకు ఒకటి వెలిగించి ఆ వెలుగులో చూసేసరికి మెడకు తాడు కట్టబడి బాగా తల చితక్కొట్టబడినప్పటికీ ఊపిరి ఆడుతున్న శరీరం ఒకటి వారి కంటపడింది.
వీడెవడో బతుకున్నట్లే ఉన్నాడు. మెడలో ఉన్న జంధ్యాన్ని బట్టి చూస్తే బ్రాహ్మడేమో. మనం ఈ వలలో పడిన మొదటిదేదైనా బ్రాహ్మణుడికి ఇస్తామని చెప్పి వచ్చాం కనుక ఇతడు బతికినా చచ్చినా ఆయనకే చెందుతాడు, పదండి అని అతన్ని మోసుకొని పోయి ఆ బ్రాహ్మణునికి అప్పగించారు. ఆవు పాలు ఆహారంగా పట్టిస్తూ ఉంటే వారం రోజులకతడు మెల్లగా కళ్ళు తెరిచి చూశాడు. అంతవరకు సాటి మనిషి పట్ల కనికరం కొద్దీ బెస్తలంతా అతన్ని చుట్టుముట్టి ఉండగా అతడు వాళ్ళందర్నీ చూసి చాలా హీనస్వరంతో, నాకు ఇప్పుడేమీ జ్ఞాపకం లేదు, మీరు నన్ను బ్రతికించి ఉపకారం చేశారు, నేను మీకు దాసుడినై ఉండగలను అని మాత్రం చెప్పాడు. క్రమంగా అతడికి పూర్వపు స్మృతి కలిగింది. తాను నిద్రిస్తున్నప్పుడు శంబరుడు తల మీద కొట్టి కందకంలో పారేశాడని తెలుసుకున్నాడు. తాను పూర్తిగా కోలుకున్నాక అంతకు రెట్టింపు ఉపకారం వారికి చేస్తానని ఆ జాలరుల పరోపకార బుద్ధిని ఎంతో ప్రశంసించాడు. ఇలా ఉండగా ఒకనాడు కొందరు వర్తకులు ఆ ఓడరేవు వద్దకి తమ వ్యాపారపు లావాదేవీలు పద్దులు చూడగలవాడొకడు ఉద్యోగిగా కావాలని కోరగా బతికిన బ్రాహ్మణుడా సంగతి తెలిసి వారి వద్ద పనికి కుదిరి బెస్తవారు తన నిమిత్తం ఖర్చు చేసిన దానికి రెట్టింపు వారికి ముట్టజెప్పాడు. అది గొప్ప రేవు. వేల కొద్దీ బాటసారులు ఆ మార్గం ద్వారా నిత్యం రేవు దాటి ఇతర రాజ్యాలకు వెళ్ళటం, అట్లాగే ఇతర రాజ్యాల నుంచి ఆ రేవు ద్వారా ఆ రాజ్యంలోనికి అడుగుపెట్టడం జరుగుతూ ఉంటుంది. అటువంటి చోట ఆ బ్రాహ్మణుడు మార్గస్థుల వల్ల ఒక్క కాసైనా తేడా రానివ్వకుండా సుంకం వసూలు చేస్తూ, బాటసారులకు ఆటంకం లేని రీతిలో ఓడలు నడిపిస్తూ, సత్యమైన లెక్కలు రాస్తూ తన యజమానికి అధిక లాభాలు చూపించసాగాడు. అతని సత్యప్రవర్తన తెలిసిన ఆ ఓడరేవు గుత్తేదారుడు ఆ బ్రాహ్మణునికి వేతనం అధికం చేసి అన్ని పనులు అతని మీదే వదిలేసి నిశ్చింతగా కాలక్షేపం చేసేవాడు. దేనికైనా నమ్మకమే కదా ప్రధానం. తన మీద ఉంచిన నమ్మకము వమ్ముగాకుండా ఆ బ్రాహ్మణుడు కూడా కాపాడుకుంటూ రాసాగాడు. ఇలా కొన్నాళ్లు గడిచాయి. కొందరు విద్వాంసులు ఆ రేవు దాటడానికై అక్కడికి వచ్చారు. అక్కడ సొమ్ము వసూలు చేస్తున్న ఆ విప్రోత్తముణ్ణి చూసి, అయ్యా, మేము పండితులం, పురందరపురానికి పోతున్నాం. ఆ నగరాధీశుని కుమార్తె అయిన సరస్వతి కుచుమారుడైన సూరిశ్రేష్ఠుణ్ణి పెళ్లాడబోతోంది. ఆ మహోత్సవానికి పండితులమైన మా అందరికీ శుభలేఖలందాయి, ఇదిగో అని చూపించి ఆశీర్వచన పంచరత్నాలు కూడా చదివేసరికి అందులో స్వరభేర అర్థంలో దోషం సవరించేసరికి వారంతా విస్మయం చెందారు. మహాత్మా, ఇంతటి పాండిత్యమున్న మీరు ఈ రేవులోన అల్పాధికారం చేసుకుంటూ ఉండిపోవటం న్యాయం కాదు.
అదీగాక పురంధరపురంలో ఈ సందర్భంగా చాలా విద్వత్సభలు జరుగుతాయి. జయం పొందిన వారికి ఇచ్చే కానుకలు కూడా సామాన్యమైనవేమీ కాదు. ఇక్కడ మీకు వేతనమెంతో మాకు తెలియదు గాని దీనికి కొన్ని రెట్లు అధికంగా విలువైన కానుకలుంటాయని మేము చెప్పగలవాళ్లం. అదీగాక గోనర్ధీయుడనే విద్వత్ప్రభువు కూడా ఆ నగరానికి వస్తున్నాడు అంటూ వివరించేసరికి ఆ బ్రాహ్మణుడు ఆశ్చర్యపోయాడు. అదేమిటి, కుచుమారుడు బ్రాహ్మణుడు కదా, రాజపుత్రికతో వివాహం ఎలా కుదిరింది? అతనికి రాజ్యం ఉందా అని అడగ్గా, అయ్యా, అదంతా పెద్ద గాథ. సరస్వతి మహాపండితురాలు. తనను విద్యల్లో ఓడించిన వాణ్ణి పెళ్లాడతానని శపథం చేసిందట. కుచుమారుడు ఓడించాడు. మిగతా విషయాలు మనకేలా అని సంక్షిప్తంగా తెలియచేశాడు. ఇంతలో జయపురాధీశ్వరుడైన గోనర్ధనీయ మహారాజు ఆ రేవు దాటి పురంధరపురానికి వెళ్తున్నందున సకల మర్యాదలతోనూ వారిని రేవు దాటించమని గుత్తేదారుడైన యజమాని నుంచి చీటీ వచ్చింది ఆ బ్రాహ్మణునికి. అప్పుడు ఆ బ్రాహ్మణుడు అక్కడే ఉన్న పండితులతో, ఆర్యులారా, ఆ గోనర్ధీయుడు క్షత్రియుడా అని అడగ్గా వాళ్ళు నవ్వి, క్షత్రియుడు కాదు, మహావిద్వాంసుడైన బ్రాహ్మణుడు, మంత్రశాస్త్రంలో ఆయన్ని మించినవాడు లేడు. జయపురాధీశ్వరుడి పుత్రికను పట్టిన భూతాన్ని వదలగొట్టి ఆమెను పెళ్లాడి ఆ దేశానికి రాజయ్యాడు అని టూకీగా చెప్పారు. అంతకంటే అతనికి అప్పుడు వివరంగా తెలుసుకోవటానికి అవకాశం కలగలేదు. గోనర్ధనీయుని సేన చతురంగ బలాలతో రేవులోకి దిగిందని, సగౌరవంగా వారిని సాగనంపాలని ఓడ వార్తాహరులు చెప్పారు. అప్పుడు ఆ పండితులందర్నీ సుంకం పుచ్చుకోకుండానే రేవు దాటించి గుర్రాలు, ఏనుగులు పరివారంతో సహా వస్తున్న గోనర్ధనీయుణ్ణి కూడా దాటించడానికి తగిన సన్నాహాలు చేసుకోసాగాడు ఆ బ్రాహ్మణాధికారి. ఆ మరునాడు గోనర్ధీయుడు ఆ రేవు దగ్గరికి వచ్చినప్పుడు ఆ పండితుడు తారసిల్లాడు. భటులు గోనర్ధీయునికి వంగి సలాము చేస్తూ, ప్రభు, ఇక్కడ ఇతనే నావికాధిపతి, మన నిమిత్తము పెక్కు నావులని సిద్ధపరిచి ఉంచాడు అని చెప్పేసరికి అతడు ఎగాదిగా చూస్తూ, నీవు కుచుమారుడివైతే నన్ను గుర్తుపట్టవద్దా అని అడుగుతూనే బిగ్గరగా అతన్ని కౌగలించుకొని, నీ రూపం ఇంతగా మారిపోయిందేం, ఇలా చిక్కిపోయావేం, ఈ నావికాధిపత్యమేమిటి, నీ పెళ్లి సంగతేమైంది? నేను నీ పెళ్లి నిమిత్తమై బయలుదేరి రాగా నువ్విక్కడ ఈ రీతిలో నాకు తారసపడటం వింతగా ఉంది. అయితే ఆ కుచుమారుడెవరు? ఆ వృత్తాంతమంతా చెప్పు అని అడిగాడు. అక్కడున్న వాళ్ళందరికీ ఆ బ్రాహ్మణుడు ఆ రాజుతో అంత చనువుగా మాట్లాడటం ఆశ్చర్యం కలిగించింది. వాళ్ళందరికీ దూరంగా తీసుకుపోయిన తర్వాత మిత్రుణ్ణి ఒకచోట ఇసుక వేదిక మీద కూర్చోబెట్టి తన కథ చెప్పాడు కుచుమారుడు.
వయస్య, దేవుడి ఊహ చాలా చిత్రమైంది. మన ఆలోచన ఒక్కటీ సాగదు. ఉత్తర దేశారణ్యాలు చూడాలని సువర్ణనాభునితో కొంత దూరం వెళ్ళాను. ఆ బాధలకు ఓర్చుకోలేక మరలిపోయి దైవవశాత్తు సిద్ధాశ్రమ విశేషాలు తెలుసుకొని నూతన విద్యలు సంపాదించి సరస్వతి అనే పురందరపుర రాజకుమార్తెను ఓడించాను. శంబరుడు దుష్టుడని తెలియక నేను గుట్టు చెప్పేశాను. వాడు నన్ను బయటికి రానివ్వక బంధించి ఒకరోజు తల చితగ్గొట్టి కందకంలో పారేశాడు. ఆయుర్మార్మిణి రక్షితి అని కదా శాస్త్రవచనం. పల్లెకారుల దయవల్ల బతికి బయటపడ్డాను. ఆ పల్లెకారులు చేసిన ఉపచారాలు మరువదగినవి కావు. వారి రుణం తీర్చలేనిదే అయినా నా నిమిత్తము వైద్యానికి వారికి ఖర్చైన ద్రవ్యం ఇవ్వటం కనీస కర్తవ్యం కదా. అందుకోసం ఈ ఉద్యోగంలోకి ప్రవేశించాను అని వివరించాడు. మిత్రుని వృత్తాంతము గోనర్ధీయునికి దుఃఖ కోప క్రోధావేశాలని ఒక్కుముడిగా కలిగించింది. ఆ పాపాత్ముడి పని పడతానన్నాడు గోనర్ధీయుడు. వాడిని కాలమే శిక్షిస్తుందిలే. వాడి తండ్రి చేసిన సహాయం వలన ఆ విశ్వాసం కొద్దీ వాడిని ఏమీ అనటానికి నోరు రావటం లేదు అన్నాడు కుచుమారుడు. అక్కడ వాడే తాను కుచుమారుడిగా అభినయిస్తున్నాడేమో అని ఆందోళన పడ్డాడు గోనర్ధీయుడు. భగవత్ సంకల్పం ఎలా ఉంటే అలా జరుగుతుంది, నీ కథ చెప్పు అని అడగ్గా గోనర్ధీయుడు ఇలా ప్రారంభించాడు. మిత్రమా, అఘటిత ఘటనా సమర్థుడైన భగవంతుని విలాసాలు చాలా చిత్రమైనవి. విను. మనమంతా విద్యాభ్యాసం కాగానే కాశీనగరాన్ని ఒక్కసారే విడిచిపెట్టి బయలుదేరాం కదా. నేను పడమటి దిక్కుగా వెళ్ళి ఎన్నెన్నో గ్రామాలు, పట్టణాలు, అరణ్యాలు చూస్తూ అక్కడ వింతలు పరికిస్తూ 2 నెలలు గడిపాను. ఆ లోపల చెప్పదగిన విశేషాలేం నాకు కనిపించలేదు. ఇక మనం కలుసుకోవాలన్న ధారానగర మార్గాన్ని పట్టుకొని దక్షిణాభిముఖంగా బయలుదేరాను. అధికంగా అడవిగల ప్రదేశం, ఎన్నాళ్లకు తుది మొదలు కనపడదు. ఏ దిక్కుగా వెళుతున్నానో అసలే బోధపడక ఒక్కోసారి తిరిగిన చోటికే మళ్లీ వస్తూ అక్కడక్కడే తిరగసాగాను. ఒకానొక సందర్భంలో అధైర్యం నన్ను ఆవరించి ఇక మిత్రులైనట్టి మిమ్మల్ని కలుసుకోలేనేమో అని కూడా అనుకున్నాను. అరణ్య సంచారంలో శ్రమ ఎంత ఏ విధంగా ఉంటుందో నీకు వివరించనవసరం లేదు. నువ్వు ఆ శ్రమ అనుభవించిన వాడివే. ఓ రోజు చీకటి పడేసరికి ఒక రావి చెట్టు దగ్గరకు చేరుకున్నాను. ఆ రోజు అమావాస్య, గాఢాంధకారం, కొంత మబ్బు కూడా క్రమ్మి ఉంది. అక్కడే శుభ్రం చేసుకుని విశ్రమించాను. నిద్ర పట్టడం లేదు. ఆ రావి చెట్టు మీదున్న భూతము బ్రహ్మరాక్షసు కాబోలు. ఓ అర్ధరాత్రి వేళ కొమ్మలన్నీ ఊగేలా అట్టహాసం చేస్తూ వేదపఠనం ప్రారంభించింది.
అంత రాత్రివేళ నట్టడివిలో బ్రహ్మరాక్షసి గనుకనే వేదం చదువుతోందని, ఇక నా ఆయురార్థం క్షణాల్లోనో గడియల్లోనో ముగిసేలా ఉందని అర్థమైపోయింది. ఏది జరిగితే అదే జరగని, అంత్యకాలమున వేదం ఉచ్చరించడం ముక్తిదాయకం గదా అని నేను ఆ చెట్టు కిందనే కూర్చొని ఉదాత్త అనుస్వార భేదాలు తెలిసి తత్స్వరాన్ని అనుసరించి అతనితో పాటు ఏది పఠిస్తే అదెల్లా నేను కూడా పఠించసాగాను. ముందరి వాక్యాలు అందిస్తూ సమంగా స్వస్తి చెబుతుంటే నా కంఠధ్వని విని ఆ భూతం క్రిందకి చూసి, ఎవడివిరా నువ్వు, భయం లేకుండా నాతో సమంగా వేదం ఉచ్చరిస్తున్నావు అని పెద్ద కేక పెట్టి అడిగింది. అప్పుడు నేను మొండి సాహసంతో, అయ్యా, నా వృత్తాంతం వినండి. నేను గోనర్ధీయుడనే బ్రాహ్మణుణ్ణి. కాశీలో సకల విద్యల్లో పాండిత్యం సంపాదించాను. నాకు ఇంకా కొత్త విద్యలు నేర్చుకోవాలన్న తహతహ అధికం. ఇక్కడికి ఉత్తరంగా ఉన్న ఒక అగ్రహారంలో బ్రాహ్మణుడు నన్ను పరిహాసానికే అన్నాడో నిజంగానే అన్నాడో, తమకు విద్యలు రావని, మీకు మంత్రతంత్రాది విద్యలు తెలుసునని అన్నాడు. కానీ అది తెలుసుకుందామనే ఈ రావి చెట్టు దగ్గరికి వచ్చాను. మీరిక్కడ ఉంటారని, మీరు సకల శాస్త్ర పారంగతులని చెప్పింది ఆయనే. కానీ ఆ పక్కనే ఉన్న ఇంకొక బ్రాహ్మణుడు మాత్రం, బ్రహ్మరాక్షసుడి గురించి చెప్తున్నావు, అతడి విద్యా పారంగతుడైతే కావచ్చుగాక, ఉపదేశం చేస్తాడా ఏం? మనుషుల దేహాన్ని గారె ముక్కల్లా నమిలి తినే ఆ బ్రహ్మరాక్షసుని దగ్గరికి పంపుతావా అని పరిహాసం చేశాడు. అందుకు నేనేమన్నానంటే, అయ్యా, సాటి బ్రాహ్మణులు, మీరు నాకు కీడు తలపెట్టరు. అదీగాక ఆ బ్రహ్మరాక్షసుడు సర్వ విద్యా పారంగతుడంటున్నారు కదా, అన్నీ తెలిసిన ఆయన నన్నెందుకు చంపుతాడు? శిష్యరికం చేద్దామనుకుని వచ్చే విద్యార్థినిగా ఏ గురువైనా భక్షిస్తాడా? చస్తే చస్తాను గాని అటువంటి మహనీయుని దర్శనం అంత్యకాలంలో పుణ్యమైతుంది అని వాళ్లతో చెప్పి గుర్తులు చూసుకుంటూ వెతికి వెతికి తిరిగి తిరిగి అతి కష్టం మీద నేటి సాయంత్రం కాలానికి మీ ఇంటికి అతిథినై వచ్చాను. నా పూర్వజన్మ పుణ్యం వల్ల మిమ్మల్ని చూశాను. గురుదేవా, ఎలా చేసినా మీదే భారం, ఎలా చూసినా నేను చరితార్థుడినే అవుతాను అని అప్పటికి తోచిన రీతిగా మాట్లాడాను. నిజానికి ఆపద తప్పించుకునే ప్రయత్నంలో నేను చీకట్లోకి విసిరిన రాయి లాంటి ఉపాయం అది. నా కల్పనను అతను నిజమే అనుకున్నాడు. దానికా బ్రహ్మరాక్షసుడు, ఓహో, విద్యాభ్యాసం నిమిత్తం నన్ను ఆశ్రయించి వచ్చినవాడివా? అట్లా అయితే నిన్నేలా చంపుతాను? నాకు మాత్రం పాపపుణ్య వివక్ష లేదనుకుంటున్నావా? నీ ఈ ఒక్క దేహంతో నా ఆకలి ఏమాత్రం తీరుతుంది? బాలుడైనా వృద్ధుడైనా తన ఇంటికి అతిథిగా వస్తే తప్పకుండా అతన్ని పూజించాలి. అందరికీ అభ్యాగతుడు గురువు లాంటివాడు.
అదీగాక నీచకులం వాడైనా తన ఇంటికి అతిథిగా వస్తే అతన్ని కూడా యథాయోగ్యంగా పూజించాలి. అతిథి సర్వదేవమయుడని గదా శాస్త్రం. కనుక నిన్ను చంపటానికి నాకు కోరికెలా వస్తుంది? శరణాగతుడైనా నీ కోరిక తీర్చకపోతే నా పాపం ఎలా పోతుంది? నన్ను తరింపచేయటానికే నువ్వు ఇక్కడికి వచ్చావు. నీతో సంభాషించడం వలనే నా పూర్వ ఉదంతమంతా మనసులోకి వస్తున్నది. కనుక నాకు ఓపిక ఉన్నంతవరకు ఈ ఉపకారం చేసి నేను ఈ జన్మం నుంచి విముక్తి పొందుతాను అని పలకగా అప్పటికి నాకు కొంత నెమ్మది కలిగింది. నేను తిరిగి బతికానని భావించుకున్నాను. మహాత్మా, నీ పూర్వజన్మ వృత్తాంతమేమిటి? ఏ కారణం వలన నీకు ఈ రూపం సంప్రాప్తించింది? నేను వినటానికి అర్హుణ్ణి అయితే నీ వృత్తాంతం చెప్పి నన్ను కృతార్థుణ్ణి చెయ్యి అని నేను చాలా వినయంగా ప్రార్థించాను. ఆ చెట్టు మీద నుంచి అతను ఇలా చెప్పసాగాడు. దేవభూతి కథ. కుమారనగరంలో విష్ణుభూతి అనే బ్రాహ్మణుడు ఉన్నాడు. అతడు వేద వేదాంగాలు తెలిసిన శ్రోత్రియుడు, ఎన్నెన్నో క్రతువులు చేసినవాడు, నిత్యాగ్నిహోత్రుడు, అభ్యాగతుల్ని ఆదరించిన అన్నదాత, గృహస్థాస్త్ర ధర్మాలన్నీ పాటిస్తూనే అనూచానంగా వస్తున్న సాంప్రదాయాలన్నీ పరిరక్షిస్తూ శిష్యులతో కూడిన గొప్ప గురువుగా కూడా ఖ్యాతి పొందినవాడు. అట్టి పుణ్యాత్మునికి నేను కులదీపకుడిగా, మిక్కిలి చక్కని వాడైన పుత్రుడిగా జన్మించాను. ఆత్మస్థుతి కాదుగాని నా అందము దేవతలతో సమానంగా ఉండేసరికి నన్ను దేవభూతి అని నిర్ధారించేశారందరూ. అదే నాకు స్థిరపడిన పేరైంది. 4 వేదాలు, 6 శాస్త్రాలు అచిరకాలంలోనే నాకు కరతలామలకమై తండ్రి కంటే గొప్ప పండితుడని ఖ్యాతి పొందిన కొద్ది కాలానికే నా దురదృష్టం కొద్దీ నా ఔన్నత్యం చూడకముందే నా తండ్రి కాలం చేశాడు. ఆయన స్వర్గస్థుడయ్యాక నాదే పెత్తనమైంది. యవ్వనము, ధనము, వివేక శూన్యత, అధికారము ఈ 4 గుణాల్లోనూ ఏది అధికంగా ఉన్నా విఘ్నులైన వారికి తప్ప మిగిలిన వారికి మదం హెచ్చుతుంది, అంటే అనర్థం కలిగిస్తుందని చెప్పాల్సిందే. అటువంటిది 4 ఒకే చోట ఉంటే ఇక చెప్పటానికేముంది? అన్ని రకాల మదాలు నన్ను ఆశ్రయించాయి. నాలాంటి వాడి భూమి మీదనే లేడని గర్వపడసాగాను. పండితులెవరైనా వస్తే సత్కరించకుండా వారిని గడ్డిపోచల్లా తీసేసి అవమానించసాగాను. విద్యలేని వాళ్ళంతా అతిథులుగా అభ్యాగతులుగా రావటం నాకు ఇష్టం ఉండేది కాదు. మా తండ్రిగారు తరతరాలుగా నిలబెట్టిన సంప్రదాయాలన్నీ నేను కాలరాసేశాను. దుర్వ్యసన పరుడినైపోయి విద్యార్థులకు సరైన శిక్షణ ఇవ్వక వారిని క్షోభ పెట్టసాగాను. నిత్యం నాకు సురత క్రీడాశక్తి అధికమైపోసాగింది.
మా తండ్రి బతికి ఉంటున్న రోజుల్లోనే ఓ శుద్ధ సోత్రీయుని పుత్రికతో నాకు వివాహం జరిగింది. దానికి మడి తడి ఆచారాల మీద శ్రద్ధ ఇంత అంతా కాదు. వ్రతాలకే తప్ప మరి దేనికి పనికిరాదని, రతుల్లో రీతులకు గాని రంజింపజేయటంలో శ్రద్ధగాని లేనట్టి రసశూన్యురాలని నాకు తొలి రోజుల్లోనే అర్థమైపోయింది. దాని రూపం ఇలా ఉండేది. నాకు ఆమె వేషం గాని భాష గాని ఏదీ ఆనందపరిచేదిగా ఉండేది కాదు. నేను చదివినన్ని కామశాస్త్ర గ్రంథాలు వేరెవ్వరూ చదివి ఉండరేమో. కొందరికి కొన్నిటి పేర్లైనా తెలియవు. కామసూత్రాలు, కందర్ప చూడామణి, అనంగరంగము, రతిరహస్యము, నాగరవల్లభము, నాగర సర్వస్వము, కామరత్నము, మన్మథ సంహిత, మనసిజ సూత్రము, నర్మకేళి కౌతుక సంవాదము, రతిమంజరి, కామతంత్రము, రతికల్లోలిని, పంచసాయక విజయము, స్మరదీపిక, ఇట్లా ఈ పట్టికలో చాలా ఉందనుకో. వీటిలో నేను కొన్నిటికి టీకా వ్యాఖ్యానాలు రాశాను. నా భార్యకి విలాసాదేవి ఉపయోగపడక పెద్ద ఇల్లాల్లా కనిపించేది. నా చక్కదనానికి నా విద్యకి సార్థకమేమున్నది? నా మిత్రులు కొందరు నన్ను వేశ్యాలోలునుగా చేయాలని చూశారు. వేశ్యల వలపుల గురించి ఇన్ని గ్రంథాల తాత్పర్యాలెరిగిన ఉన్న నాకు తెలియందేమున్నది? అవి అసహజ ప్రేమలు. అందువలన నా బుద్ధి వారిని అంగీకరించలేదు. ఇట్లా ఉండగా ఒక రోజున మా ఇంటి పక్క వేదపాఠం బాగా చదవగల ఓ శ్రోత్రియ యువకుని భార్య చంద్రముఖి కొత్తగా కాపరానికి వచ్చింది. ఆమె పేరుకు తగ్గ సౌందర్యవతి. నాకు ఆమెను చూడటంతోనే కోరికల గుర్రాలు పరుగులెత్తేయి. భగవంతుడిలా ఎందుకు చేస్తుంటాడో, వేదం తప్ప ఇంకో శాస్త్రం తెలియని జడుని వంటి వాడికి చక్కదనాల చుక్కను కట్టబెట్టి నా వంటి మదన కళా వల్లభుడికి వట్టి ఎడ్డదానిని కట్టబెట్టాడా పాడు దేవుడు. నిజంగా ఆ చంద్రముఖే నాకు భార్య అయితే సంవత్సరాల్ని రోజుల్లా దొర్లించేయకపోదునా అనుకుంటూ ఉండేవాడిని. కొన్నాళ్లకి చంద్రముఖి మామగారు కాలం చేయటము, అత్తగారు మూలన పడటము, ఆడబిడ్డలు అత్తవారింటికి పోవటంతో ఆ ఇంటికి ఆమె యజమానురాలైంది. ఏ పని మీదనో మా ఇంటికొస్తే కొన్ని రోజులు నన్ను చూసి మొదట్లో పక్కకి తొలగిపోయేది. క్రమక్రమంగా నేను చనువు ప్రదర్శించేసి పలకరించేవాడిని. నా భార్య వింటూ ఉండగా ఆమె ఉన్నదని తెలియనట్లు, ఆమె కూడా వినాలన్నట్లు చంద్రముఖిని పొగిడేవాడిని.
ఆమె భర్త అధ్వర సంపన్నుడు గనక నేను వారింటికేదో వేదంలో తెలియని విషయం అడిగేవాడిలా వెళ్తూ ఉండేవాడిని. ఆ సమయానికి చంద్రముఖి ఏదో పని కల్పించుకొని 10 సార్లు నా కంటపడేది. ఒకరోజు, ఓయి, మనిద్దరము ఒక ఈడు వాళ్ళం, ఇద్దరికీ సంతానం లేదు కదా, అందుకోసం కొన్ని తంత్రాలున్నాయి, ఆచరిద్దామా అని అడిగాను. అయితే అతడికి నా విలాసాలన్నీ బాగా తెలుసు గనక రాని నవ్వొకటి నవ్వి, మిత్రమా, నాకు అవసరం లేదు అని సున్నితంగా తిరస్కరించాడు. ఒకవేళ అతడు ఒప్పుకుంటే చంద్రముఖిని కూడా ఆ తంత్రాల్లో ఇరికిద్దామని నా ఉద్దేశం. అది జరిగింది కాదు. ఇట్లా ఉండగా ఒకరోజు చంద్రముఖి భర్తకు సొమ్ము అత్యవసరం వచ్చి తొట్రు పడుతున్నాడని తెలిసింది నాకు. చిత్రంగా నన్నే అప్పు అడగమని అతని భార్య ప్రోద్బలం చేసింది. అతడికి అది ఇష్టం లేకపోయినా ఆ అవసరాన్ని బట్టి నా దగ్గరికి రాగా, నేను కొద్దిసేపట్లో బయటికి పోవాలి, నువ్వు అడిగిన సొమ్ము మా ఆవిడికి ఇచ్చి వెళ్తాను, తర్వాత వచ్చి ఎప్పుడన్నా వచ్చి తీసుకుని వెళ్ళవచ్చు, మీ ఆవిడని పంపిస్తే మా ఆవిడ ఇవ్వగలదు అని చెప్పి అతన్ని నమ్మించాను. కొంతసేపటి తర్వాత లోపలికి వచ్చిన చంద్రముఖిని మెల్లగా ముగ్గులోకి దింపాను. నా మాటల చాతుర్యంతో ఆమెను లొంగదీసుకుని గాఢంగా కౌగలించుకున్నాను. ఆమె వచ్చేవేళకు నా భార్యను నీళ్లు తోడేలాగా పురమాయించి ముందే ఉంచాను గనక మాకు ఏకాంతం దొరికింది. రసికత ఎరిగినా నా వద్ద ఏదో కొత్త సుఖం పొందినట్లనిపించి ఉంటుంది. ఆలస్యమైందేం అని అడిగిన ఆమె భర్తకు అబద్ధమే చెప్పింది ఆమె. తగని పనిని ఆరంభించటం, బంధుజనులతో విరోధం, గొప్పవాళ్లతో వైరం, ఆడవాళ్ళని నమ్మటం అనే నాలుగు మృత్యువు దాకా తీసుకువెళ్ళగల సామర్థ్యం ఉన్నవి. విప్రోత్తమ, ఇక ఆపై చెప్పడం దేనికి, నీకు అర్థమయ్యే ఉంటుంది. వచ్చిన ఏ అవకాశాన్ని వదలకుండా నిత్యం కలుసుకుంటూ మన్మథ కళలు 64 విధాల వివిధ రతిబంధాల అభ్యాసాలతో మేళవించి కృతార్థులమయ్యాం. చివరికి లోకోపవాదానికి కూడా జడియలేదంటే నమ్ము. చివరికి ప్రజలు మమ్మల్ని మా ఎదురుగానే నిందించటం ప్రారంభించారు. ఆమె భర్తను కూడా ధిక్కరించటమే గాక వచ్చిన అపవాదు ఎలాగూ వచ్చింది, ఇక నేను ఇంటికి వెళ్ళను, పగలు మాత్రమేనా, రాత్రి మాత్రం మనది కాదా అని నా మీద వాలిపోయింది. ఆమె అత్తగారు మా ఇంటి మీదకి దాడికి దిగినా ఆమె జడియలేదు. నిర్భీతిగా మీ ఇంటికి రాను, నీకు కావాలంటే ఇంకో కోడల్ని తెచ్చుకో అంటూ తెగేసి చెప్పేసింది. అంత నిర్మోహమాటంగా అంటుందని అనగలదని నేను అనుకోలేదు. కానీ ఆమె అత్తగారు సామాన్యురాలు కాదు కనుక కాపు కరణాల్ని తీసుకుని మా ఇంటి మీదకు మళ్ళీ రాగా అధికారుల మాటలు మన్నించాలి అంటూ లౌక్యంగా కన్నుగీటి ఆమెను బలవంతంగా వాళ్ళింటికి పంపించాను.
కులస్త్రీ గనుక వాళ్ళు బుద్ధి కలిగి మెలగవలసిందని మాత్రం చెప్పి వెళ్ళిపోగా చంద్రముఖి తిరిగి నా దగ్గరకు వచ్చి, మనం ఇంకా ఇక్కడుంటే మాట దక్కదు, మనం విదేశాలకు పోతే ఏ రట్టు ఉండదు. అయినా నా భర్త గ్రామస్తుల్ని వెంటబెట్టుకొస్తే మనం గుట్టు దాచలేం గనక వాణ్ణి చంపేసిపోదాం అని ప్రతిపాదన తెచ్చింది. ఓ రోజు రాత్రి సమయం చూసి నాకు కత్తి తీసుకురావాల్సిందిగా ఉపదేశించింది. ఆహాహా, ఆ మోహావేశాన్ని ఏం చెప్పను? సకల విద్యలు చదివినా నా వివేకమంతా ఏమైపోయిందో. ఎల్లకాలం అలాగే ఉండిపోతానా? ఛీ, కామాంధులకు యుక్తాయుక్త వివేకము ఇంచుకైనా ఉండదు. చంద్రముఖి చెప్పగానే కత్తి తీసుకొని ఆ శ్రోత్రియ బ్రాహ్మణుని కంఠం మీద ఒక్క వేటు వేశాను. మారు మాట్లాడక అతడు విగత జీవుడయ్యాడు. చిచి, నా వంటి పాపాత్ముడు ఎక్కడైనా ఉన్నాడా? అట్లా వాణ్ణి చంపి చంద్రముఖిని గుచ్చెత్తి ముద్దాడుతూ, ప్రేయసి, మనకిక ఎదురన్నదే లేదు, హాయిగా మనం ప్రయాణం కావచ్చు. లేలే, వస్తువులన్నీ సిద్ధపరిచి ఉంచావా అని అడిగాను. ఆమె అంతకుముందే ప్రయాణానికి సిద్ధంగా ఉంది. మేమిద్దరము ఇతరులెవ్వరికీ తెలియకుండా నగలు మూటగట్టుకొని ఆ చీకట్లో ఇల్లు వదిలి ఊరు దాటి ఉత్తరాభిముఖంగా పోసాగాము. ఉత్తమ బ్రాహ్మణుణ్ణి చంపిన పాపం ఊరికే పోతుందా? కొంచెం దూరం వెళ్ళేసరికి దొంగలు మమ్మల్ని వెంబడించారు. వారిలో ఒకరు దుడ్డుకర్రతో నా నెత్తి ఫటేలుమని పగులుకొట్టి మొత్తం ధనాన్ని చంద్రముఖిని కూడా స్వంతం చేసుకున్నారు. నాకు బ్రహ్మహత్య అనే పాపము దృశ్యమానమైన రూపంలో ప్రత్యక్షమైంది. అది నన్ను ఆవేశించి బ్రహ్మరాక్షసుడిగా చేసేసింది. నేను చంద్రముఖితో అనుభవించిన సుఖం చాలా స్వల్పం. ఓ మహాత్మా, నరులు, మృగాలు, పక్షులు, నీళ్లు కూడా కానరాని ఈ కీకారణ్యంలో ఆకలి దప్పుల చేత చాలా కాలంగా పీడించబడుతున్నాను. నేను పడిన కష్టాలు ఇటువంటివి అని చెప్పడానికి శక్యం కాదు. మహావిద్వాంసుడివైన నీ దర్శనం వలన నాకు ఈ పూర్వస్మృతి కలిగింది. ఇదే నా వృత్తాంతం అని చెప్పేసరికి పశ్చాత్తాపంతో దగ్ధమైతున్న అతని మనస్సున శాంతింపచేయాలని, భూతేంద్ర, పరభార్య అంటే పంచదార కన్నా తీపి, దాంట్లో అలాంటి శక్తి ఉంది. నువ్వు కాదు, ఎవరైనా ఆ సమయంలో అలాగే ప్రవర్తిస్తారులే అని సమాధానమిచ్చి అతన్ని ఉపశమింపచేశాను. అప్పుడా భూసురుడు, ఆర్య, నీకు ఏ విద్య రాదో చెప్పు, నా వల్ల నువ్వు నేర్చుకోదగిన విద్య ఏదో అడుగు, తప్పకుండా చెబుతాను అన్నాడు.
మహాత్మా, ఇవి నే చదివిన విద్యలు అని నాకు మన గురువులు చెప్పిన విద్యలన్నీ వరుసగా చదివాను. దానికా బ్రహ్మరాక్షసుడు గుండెలపై చేతులుంచుకొని, అవురా, నీవెంతటి వాడవు, నయం నిన్ను కూడా తినేశాను కాదు, ఇంతకంటే ఘోరపాతకం అనుభవించాల్సి వచ్చేది. ఓహో, నీకొచ్చిన విద్యల్లో సగమైనా నాకు రావు అని నన్ను మెచ్చుకుంటూ, ఓయి, నీ వంటి మహావిద్యావేత్త దర్శనం వలన నేను ఈ అరణ్యం దాటి దేశ సంచారం చేయగల శక్తి వచ్చింది, నీకు ఉపకారం చేస్తాను అని నా చెవిలో ఒక రహస్యం చెప్పి, ఈ రూపంగా నీకు రాజ్య వైభవం సిద్ధిస్తుంది అని తెలతెలవారుతుండగా అతడు ఎగిరి ఎటో పోయాడు. రాజ్యం మాట అలా ఉంచుదాం, ముందు బతికాను గదా అని సంతోషిస్తూ దక్షిణాభిముఖంగా కదిలి కొన్ని రోజులు అడవిలోనే నడిచాను అని చెప్తున్నాడు గోనర్ధనీయుడు. కుచుమారుడు విస్మయంగా వింటున్నాడు. కాశీ మజిలీ కథలు 113వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.